Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. నాగుల పంచమి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జీఎస్సార్ మహిళలు అత్యంత పవిత్రంగా కొలిచే నాగుల పంచమి రోజు పర్వదినం సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా నాగదేవత ఆలయాలు, పుట్టల వద్ద మహిళలు పాలు పోయడానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. కాగా, భూపాల్పల్లిలోని హనుమాన్ ఆలయంలో ఎమ్మెల్యే జీఎస్సార్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే నాగదేవత విగ్రహానికి పాలు పోశాడు. ఆ నాగేంద్రుడి దివ్యమైన ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రార్థించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేసినారు. ఎం.
సహకుటుంబస్య వెన్నకులగోత్రోద్భవస్య మధునామధేయస్య సహ రంజితనామధేయస్య సహకుటుంబానాం విహానామధేయస్య.
కట్టె పట్టుకుంటేనే బాత్రూమ్ పోవాలి, కట్టె పట్టుకుంటేనే పోవాలి. నా సోడి కుంటిదైతే పోతే మాత్రం అది ఉపయోగపడతాను. బతకనిత్తలేవు. అత్తే వచ్చినప్పుడల్లా నూరు నూట యాభై కోతులు ఎత్తాను, తక్కువ లేవు. నూరు నూట యాభై వస్తాను అవి వందే. దాని పరిష్కారం ఏమన్నా చేయండి కొంచెం.
రెండు వందల యాభై
ఆ, మా బాడకి బాగా కాయ చేస్తాను.
ఆ, ఆ, ఇల్లు నీదేనా? నీకు ఆ, ఈ కరెంట్ లేదు. ఆ. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దీపం పెట్టి చదివినట్టు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.